చంచలమ్మ గారు, చంచలమ్మ గారు, మీరే మా అమ్మని ఎలాగైనా కాపాడాలి అని అంటూ ఉంటుంది. అక్కడికి వచ్చి అలా అనేసరికి ఒకసారిగా ఏమైంది ఏమైంది మీ అమ్మకి అని చెప్పేసి విజయ చంచలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. విజయమ్మ రచ్చబండలో జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది అని అయితే అంటూ ఉంటారు. అలా అనేసరికి ఒకసారిగా చం చంచలమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కేశవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయ్యి ఏం మాట్లాడాలో తెలియక చూస్తూ ఉండిపోతూ ఉంటాడు కేశవ. ఇక చంచలమ్మ అయితే విజయమ్మ అయితే చనిపో అలా ఆత్మహత్య చేసుకొని స్పృహ కోల్పోతూ ఉంటుంది. వాళ్ళ నాన్న అయితే అమ్మ నువ్వు అడిగిన నిజాన్ని నేను చెప్తాను లెగమ్మ అని అయితే బ్రతిమలాడుతూ ఉంటాడు. అలా లేపేసరికి ఇక అలవేని వీళ్ళందరూ అయితే హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటారు చంచలం విజయమ్మని. ఇక చంచలమ్మని అయితే పిలవడానికి వస్తూ ఉంటారు అలవేని వీళ్ళు. ఇప్పుడు ఎలా ఉంది విజయమ్మకి అని అడిగేసరికి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు అని చెప్పారు డాక్టర్స్ అని అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే చంటి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక చంచలమ్మ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక కేశవ కూడా ఏం చేస్తాం మరి అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక విజయమ్మకు విజయమ్మకైతే ట్రీట్మెంట్ విజయమ్మకైతే డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. తన పరిస్థితి ఎలా ఉందో తెలియక సతమతం అవుతూ ఉంటారు డాక్టర్స్. తనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఇక విజయం అయితే చాలా స్పృహ కోల్పోయి మేల్కోకుండా అలా ఉంటుంది. ఇక చంచలమ్మ వీలైతే ఆ విషయం తెలుసుకొని ఏం చేయాలో అనేది ఆలోచిస్తూ ఉంటారు. ఇక విజయమ్మ వాళ్ళ ఆయన అయితే చంచలమ్మకి నమస్కరించి నా భార్యని మీరే ఎలా అయినా కాపాడాలి, మీ వల్లే నా భార్య బతుకుతుంది అని అయితే చాలా ప్రాధాయపడుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ అయితే వాళ్ళ పర్యటన దీనికి అలా చూస్తూ ఉంటుంది.